నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలం కొండాపూర్ గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో వాడి కిషోర్ గౌడ్, కలిగౌడ్ శ్రీధర్ గౌడ్ల ఆర్థిక సహాయంతో నూతనంగా నిర్మించిన సర్వాయి పాపన్న విగ్రహాన్ని రూరల్ ఎమ్మెల్యే భూపత్ రెడ్డి చేతుల మీదుగా ఆదివారం రోజున ఆవిష్కరించారు. మహిళలు బోనాలతో భూపత్ రెడ్డికి స్వాగతం పలికారు. సందర్భంగా భూపత్ రెడ్డి మాట్లాడుతూ సర్వాయి పాపన్న మూడు వందల డెబ్బై నాలుగు జయంతి వేడుకల సందర్భంగా గౌడన్నలకు శుభాకాంక్షలు తెలిపారు. సర్వాయి పాపన్న విగ్రహానికి ఆర్థిక సాయం చేసిన వాడి కిషోర్ గౌడ్, కలిగౌడ్ శ్రీధర్ గౌడ్లకు గౌడ సంఘం సభ్యులు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఎమ్మెల్యే భూపత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత, భూపతి రెడ్డి అన్న జై పాపన్న. గౌడ్ల ఐక్యత, బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత.
రోజే పదహారు వందల యాభై సంవత్సరంలో వరంగల్ జిల్లాలోని జనగామ ప్రాంతంలో జన్మించినటువంటి జన్మించినటువంటి పాపన్న మరి ఆ రోజే మొఘల్ సామ్రాజ్యం కానీ ఈ తుష్కరులు అంటారు, తురుష్కులు, ఈ తురుష్కులకు వ్యతిరేకంగా మరి గోల్కొండ నవాబులకు వ్యతిరేకంగా అంటే ఈ రాజులకు వ్యతిరేకంగా అప్పుడే ఈ ఫ్యూడలిజానికి వ్యతిరేకంగా మరి అందరు కూడా సామాజిక న్యాయం జరగాలి, అందరికి సమానమైన హక్కులు ఉండాలి, అందరు కూడా మరి గౌరవింపబడాలి అని చెప్పి ఆ రోజే తిరుగుబాటు చేసినటువంటి మహానుభావుడి యొక్క బర్త్డే జరుపుకోవడం మరి నిజంగానే అది ఒక ఆత్మగౌరవ పోరాటం కింద. ఇవాళ మనం ఏ ఉద్యమం చూసినా కానీ తిరుగుబాటు చూసినా కానీ సాయుధ పోరాటమే అనుకోండి, మరి తెలంగాణ ఉద్యమం అనుకోండి, ఏదైనా కానీ ఆత్మగౌరవము అస్తిత్వ పోరాటంగానే మారింది. మరి ఇవన్నిటి కూడా ఆదర్శం కూడా ఒకవైపు మహాత్మా గాంధీ ఉన్నది, వీళ్ళు రైతులు కట్టాలి బ్యాంకులు బ్యాలెన్స్ అమౌంట్ కట్టినప్పుడు ఈ రెండు లక్షల రూపాయలు కూడా రుణమాఫీ అవుతాయని చెప్పడం జరిగింది. దయచేసి నేను రైతులందరినీ కూడా కోరుకుంటా ఉన్నా, మీరందరూ కూడా బ్యాలెన్స్ అమౌంట్ ఏదైతే ఎక్స్ట్రా ఉందో మీ కుటుంబానికి అది పదివేలు కావచ్చు, ఇరవై వేలు కావచ్చు, లక్ష కావచ్చు, రెండు లక్షలు కావచ్చు, రెండు లక్షల పైన ఏదైతే మీరు రుణం రుణం మీకు ఉన్నదో అది మీరు బ్యాంకులో కట్టండి, పై భాగం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేయించే బాధ్యత మాదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంకా ఈ టీఆర్ఎస్ మోసం వాళ్ళ ఈ తప్పుడు ఆరోపణలకు మీరు మోసపోకండి. కాంగ్రెస్ పార్టీ మీ పక్షాన ఉన్నది, చెప్పిన మాట చేస్తాం, మీకు నూటికి నూరు శాతం రుణమాఫీ చేయించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిందే చేస్తుంది. ఇవాళ మేము చెప్పిన ఆరు గ్యారంటీలు ఇవాళ అమలు పరుస్తున్నాం. ముప్పై ఒక్క వేల కోట్లు ఇంత చిన్న రాష్ట్రంలో ఏకకాలంలో రుణమాఫీ చేయడం అనేది ఇక భారతదేశ చరిత్రలోని ఒక చరిత్ర ఇది. ఇవాళ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏ ఒక్క రాష్ట్రంలో కూడా ఇంత పెద్ద ఈ ట్రాన్సాక్షన్, మనీ ట్రాన్సాక్షన్ బ్యాంకులకు, రైతులకు జరగలేదు బ్యాంకుల ద్వారా. సరే, మేము ఒక జీవో ఇష్యూ చేసినాం. ఆ జీవోలో కూడా క్లియర్గా రాసినాం, ఏదైనా ఫిర్యాదులు ఉంటే మీరు కన్సర్న్ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్కి చెప్పండి, బ్యాంకులలో ఇవ్వండి. ఒక అప్లికేషన్ ఫార్మాట్ కూడా మేము విడుదల చేసాం, మీ పత్రికా విలేకరులు కూడా ఇస్తాం. మా ఎలక్షన్ మా అంటే.
కార్యక్రమంలో టీపీసీసీ డెలిగేట్ శేఖర్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి వెల్మ భాస్కర్ రెడ్డి, ఎర్రన్న, ఉమ్మాజీ నరేష్, సంతోష్ నాయక్, సిరికొండ society chairman Chellem Gangadhar, vice chairman Sairi Narsaiah, Indalwai, Sirikonda party మండల అధ్యక్షులు నవీన్ గౌడ్, రవి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొండాపూర్ వీడీసీ చైర్మన్ శ్రీధర్, మాజీ సర్పంచ్ గౌస్, బాకారం సంతోష్, రాజేందర్ గౌడ్, అద్దాల రాజేశ్వర్, రాజేశ్వర్ గౌడ్, హరీష్ గౌడ్, లింగారెడ్డి, ముత్తన్న, మైపాల్, నరేందర్, గౌడ సంఘం గౌడ సంఘం అధ్యక్షులు కిషోర్ గౌడ్, ఉపాధ్యక్షులు మహేష్ గౌడ్, రవి గౌడ్, శ్రీనివాస్ గౌడ్, లింబాద్రి గౌడ్, శేఖర్ గౌడ్, నర్సయ్య గౌడ్, రవికాంత్ గౌడ్, ప్రకాష్ గౌడ్ మరియు గౌడ సంఘం సభ్యులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. గణేష్ గౌడ్, దృశ్యం రిపోర్టర్, సిరికొండ.